హ్మ్.
ఈ ఆరోగ్యశ్రీది అవ్వకపోయినా ఇదైతే బెటర్ కదా మీకు తీసుకోండి అని పెమ్మసాని చెప్పింది మంచి ఉద్దేశంతో చెప్పాడు.
రాష్ట్ర ప్రభుత్వాంది? ఓకే. హ్మ్.
అంటే ఆరోగ్యశ్రీకి వెళ్ళాక ఇప్పుడు ఏమవుతుంది, హాస్పిటల్కి వెళ్ళాక వాళ్ళు ఇవ్వట్లేదు అనేది వద్దంటున్నారు.
వాళ్ళు చేయనంటున్నారు. హ్మ్.
చాలా చోట్ల జరుగుతున్నది ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో నేను కనుక్కున్నటువంటిది, మీది ఆరోగ్యశ్రీ కిందకి వర్తిస్తుంది అని చెప్తారమ్మా, కానీ డబ్బులు మాకు రావు కాబట్టి మేము చేయలేము.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
లేదా ఓ పని చేయండి, మీరు డబ్బులు కట్టేయండి, ఆరోగ్యశ్రీకి మీరు అప్లై చేసుకోండి, ఓకే చేసుకుని మాకు డబ్బులు మాత్రం కట్టేయండి, కట్టేసేసి ఆ డబ్బులు వచ్చినప్పుడు మీరు తీసుకెళ్ళండి, లేదంటే మాత్రం మేము చేయలేము అని చేతులు ఎత్తేస్తున్నారు.
హ్మ్. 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 అవును.
దాంతో కొన్ని చోట్ల ఆ రూట్లో సాగుతున్నాయి.
హ్మ్.
డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు చేయగలుగుతారు, మామూలు పేదలు ఎక్కడి నుంచి చేయగలుగుతారు?
హ్మ్. అంటే కేంద్ర మంత్రి హోదాలో ఆయుష్మాన్ భారత్ తీసుకోండని ఆయన చెప్పాడు.
అవును అవును.
కేంద్ర మంత్రి కాబట్టి. రాష్ట్ర ఎంపీ హోదాలో చూసినప్పుడు ఆరోగ్యశ్రీ మీద క్లారిటీ లేకుండా అది చెప్పడం ఏంటి అనేది.
అందులో ఆరోగ్యశ్రీ గురించి ఆయన అన్నాడు, ఆరోగ్యశ్రీ బిల్లు బిల్లులు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి ఇవన్నీ.
హ్మ్.
అందులో ఇంకోటి, అతను ఆ ప్లానరే, ఇది ఆయన అమెరికాలో ఆయన వ్యాపారమే అది, ఆయన చేసేది మెడికల్కి సంబంధించినటువంటి ఈ సిస్టమ్.
హుహు. హ్మ్. అవును. ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
కాబట్టి అతని ఉద్దేశం ఆయనది ఇన్సూరెన్స్ను ప్రోత్సహించడం.
హ్మ్.
ఇప్పుడు దీనికల్లా ఒకటే పరిష్కారం, రాష్ట్రంలో ఇప్పుడు ఇది గ్రూప్ ఇన్సూరెన్స్లు ఎట్లా తీశారు వీళ్ళకి,
అవును. అవును. హ్మ్.
చచ్చిపోతే ఎట్లా అనేది, అట్లాగే హెల్త్ ఇన్సూరెన్స్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ హెల్త్ ఇన్సూరెన్స్లు అది.
అవును.